అందరికీ నమస్కారం. Welcome to M C media. నేను మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను ఒక పది రోజుల క్రితం ఒక వీడియో చేశాను. అదేమనంటే, ప్రమాణ స్వీకార సాక్షిగా వంద కోట్ల మార్కు దాటిన ఎమ్మెల్యే అని చెప్పేసి ఒక వీడియో చేశాను. దానికి విపరీతమైన స్పందన రావడం జరిగింది. మరి అది పాజిటివా నెగిటివా అనేది అందరూ కూడా చూసిన ప్రజలే నిర్ణయించాలి. అయితే ఆ వీడియో చేసిన దగ్గర నుంచి కూడా కొన్ని రోజులుగా ఆ యొక్క ఆస్థానంలో కొంచెం మదనపాటు ఏర్పడిందని చెప్పేసి నాకు ఇన్ఫర్మేషన్. అయితే మరి నేను చేసిన దాంట్లో ఏ ఒక్క కూడా అబద్ధం లేదు, ఏ ఒక్కటి కూడా కల్పితం లేదు, అవన్నీ కూడా నిజాలే, చూపించాను కూడా. మరి మరి దానికి ముందు ఒక పేపర్ అతను, ఇంగ్లీష్ పేపర్ అతను, ట్రూ పాయింట్ అనే పేపర్ ఏదో ఉంది, అతను కూడా ఇతని మీద ఒక ఆర్టికల్ రాశారంట. మరి అయితే అది రాసినందుకు గాను ఆయన్ని విజయవాడలో, ఇది జరిగి ఆరు నెలలు అవుతుందంట, ఆరు నెలల నుంచి మేమేదో వలపన్నాము, తీసుకొచ్చాము, ఇప్పుడు అరెస్ట్ చేసామని చెప్పేసి ఒక నాలుగు రోజుల క్రితం అతన్ని అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది. అయితే అది అయిన దగ్గర నుంచి కూడా నాకు, నా వెనక వాళ్ళకు, నా పక్కన ఉండే వాళ్ళకి అందరికీ కూడా కొంతమందికి ఫోన్ చేసి, నెక్స్ట్ మీరేనంట MC MEDIA మిథున్ చక్రవర్తి అనంట నెక్స్ట్ అరెస్ట్ అయ్యేది, ఎమ్మెల్యే గారి మీద ఇలా అనుచితంగా వీడియో చేశారంట అని చెప్పేసి నాకు డైరెక్ట్గా అయితే ఎవరు కూడా ధైర్యంగా ఫోన్ చేసి చెప్పే సాహసం అయితే చేయలేదు. కానీ నాతో పాటు తిరిగి కొంతమందికి చేసి ఈ రకమైన బెదిరింపులు చేస్తూ ఉన్నారంట. మరైతే నేను చెప్తా ఉన్నాను వాళ్ళకు కూడా ఈ వీడియో ద్వారా నా అంతటికి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, వ్యక్తిగతంగా అయినా అనుకోండి, లేదా మీడియా ద్వారా అయినా అనుకోండి, కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి వాటికి భయపడేవాడిని కాదు. ఎందుకని అంటారా, నేను చూపించిన ప్రతి ఒక్కటి కూడా పూర్తిగా వాస్తవాలు. అది నేనే కాదు, మీకు కళ్ళకు కనపడుతున్నాయి కూడా క్లియర్గా. నియోజకవర్గ ప్రజలే ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. రియాలిటీకి వెళ్తే అందరూ కూడా నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా పుంకాలు పుంకాలుగా చెప్తా ఉన్నారు. మరి ఇది నేను కల్పించింది కాదు. సరే, విషయానికి వస్తే నెక్స్ట్ అరెస్ట్ చేస్తారంట, అరెస్ట్ చేస్తారంట, తొందరలో అరెస్ట్ చేస్తారంట, కొంతమందికి అయితే అరెస్ట్ చేసేసారు ఆల్రెడీ, జైలుకి పంపించేశారు ఆల్రెడీ అని చెప్తా ఉన్నారు. నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను, అరెస్టులకు కానీ పోలీస్ కేసులకు కానీ మీ మీరు ఏమన్నా వ్యక్తిగత దాడులుగా చేయదలుచుకుంటే వాటికి కానీ అలాంటి ఏ విధమైన చర్యలకైనా సరే మిథున్ చక్రవర్తి అనేటోడు భయపడతాడు అని ఒక్కడితో చెప్పించినా సరే మీ మీద నేను ఇక మీదట వీడియో చెయ్యను. నేను ఈ మీడియా ద్వారా బహిరంగంగా చెప్తా ఉన్నాను, నా అంతటికి నేను భయపడతాను, ఇలాంటి వాటికి భయపడతాడు పలానా మిథున్ చక్రవర్తి అని ఒక్కడితో చెప్పించినా సరే నేను ఇలాంటి వాటి అన్నిటికీ కూడా ఖచ్చితంగా దూరంగా ఉంటాను. దయచేసి గుర్తించండి, ప్రజలకు సేవ చేసుకోండి, ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు, వాటిని గుర్తుపెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజాసేవ చేయడానికి మీ సమయాన్ని కేటాయించండి తప్ప, నేను మీకు మీడియా ద్వారా ఏం చెప్తా ఉన్నానంటే ఇలాంటి వాటికి దూరంగా ఉండి ప్రజలకు సేవ చేయండి అని చెప్పేసి మీకు ఒకసారి రిమైండ్ చేస్తున్నాను. కానీ మీరు మమ్మల్ని ఏదో చేసేస్తారని ఇలాంటి వాటికైతే భయపడి కాదు. గుర్తుంచుకోండి, ప్రజల సేవకే మీకు మ్యాండేట్ ఇచ్చింది, ప్రజల సేవకే మిమ్మల్ని గెలిపించింది. నా మీద ఫోకస్ పెడితే మీకు ఏమీ రాదు. సరే, మీరు అంతగానో నా మీద ఫోకస్ పెడతాను అని అంటే ఫోకస్ పెట్టండి, మీరు అరెస్టులకు సిద్ధమవ్వండి, నేను పార్ట్ టూకి కూడా సిద్ధం అని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాను. మరి నా పార్ట్ టూ ఎంత భయంకరంగా ఉంటుంది అనేది కూడా మీ ఊహకే వదిలేస్తా ఉన్నాను. నా నోటికి కానీ నా పెన్నుకి కానీ అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా భయం అనేది తెలియదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. సరే, విషయానికి వెళ్దాం. ఇప్పుడు పాదం మూర్తి నాయుడు అంట టూ పాయింట్ ఏదో సమ్ పేపర్ రన్ చేస్తూ ఉన్నాడు. ఇతను విజయవాడలో ఉంటాడంట. ఇతన్ని అరెస్ట్ చేశారు. ఒకవేళ ఈయన తర్వాత మేబీ నేను వేసానని మీరు అనుకుంటున్నారు, కానీ ఈయన ఇతనికంటే నాకంటే కొన్ని ఛానల్స్ ఇంకా సార్ గురించి ఎంత ఘోరంగా చెప్పాయి కూడా ఒకసారి మీకు జస్ట్ శాంపుల్ చూపించిన తర్వాత అప్పుడు మాట్లాడదాం.
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, ఛాన్స్ మళ్ళీ వస్తుందో లేదో, ఉన్నప్పుడే దున్ని పడేద్దాం, మనల్ని ఆపేదెవరహే అంటూ చలేస్తున్నారట అక్కడ ఫస్ట్ టైం ఎమ్మెల్యే అనుచరులు. అందరి కాడికి దోచేయడమే పనిగా పెట్టుకున్నారట. చివరకు సర్వం కోల్పోయిన ప్రాజెక్టు నిర్వాసితుల దగ్గర కూడా కమిషన్లు దండుకుంటున్న ఆ శవాల మీద పేలాలు ఏరుకునే బ్యాచ్ ఎక్కడుంది? ఎమ్మెల్యే తెలియకుండానే అదంతా జరుగుతుందా?
ఆంధ్రప్రదేశ్ జీవనాడిగా చెప్పుకునే ప్రాజెక్ట్ రూపుదిద్దుకుంటున్న
ఏమన్నారు అన్నారు కదా, శవాల మీద పేరాలు ఏరుకుంటారంట మీరు. ఏమన్నారు అన్నారు కదా, శవాల మీద పేలాలు ఏరుకునే రకం అంట మీరు. ఏం చేశారు వాళ్ళని? ఏం చేశారు వాళ్ళని? ఎన్టీవీని ఈవిని ఏం చేశారు? ఇలా యాజమాన్యాన్ని ఏం చేశారు? ఇది వచ్చి ఎన్ని రోజులైంది? ఏం చేయగలిగారు వాళ్ళని? చూడండి, ఇంకా వినండి ఒకసారి.
నియోజకవర్గం పోలవరం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఊహించని విధంగా ఇక్కడ జనసేన జెండా ఎగిరింది. సరైన క్యాడర్ లేకపోయినా, నడిపించే నాయకులు లేకున్నా కూటమి వేవ్లో టీడీపీ సహకారంతో జనసేన తరఫున గెలిచారు చిర్రి బాలరాజు. ఎన్నికలకు అవసరమైన నిధులు సమకూరే వరకు, ఫలితాలు వచ్చే వరకు అందరితో సఖ్యతగా ఉన్నట్టు వ్యవహరించిన బాలరాజు గెలిచాక మాత్రం విశ్వరూపం ప్రదర్శిస్తున్నారట. సొంతగా జట్టును పెట్టుకుని ప్రతి పనికి పర్సంటేజ్ ఫిక్స్ చేసి వసూలు చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. రాజకీయ దురాలోచనతో కాకుండా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్న తపన ఆయనలో కనిపిస్తోందని చెప్పుకుంటున్నారు స్థానికంగా. మద్యం షాపుల నుంచి ఇసుక అక్రమ రవాణా వరకు, పోలవరం నిర్వాసితులకు పరిహారం అందించడం నుంచి అభివృద్ధి పనుల్లో పర్సంటేజీల దాకా అన్నింట్లోనూ తన వాటా తనకు చేరేలా ఎమ్మెల్యే జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. ముఖ్యంగా
ఎస్, నేను చెప్పింది అదే కదా, ఆ పేపర్ చెప్పింది అదే కదా, ప్రతి దాంట్లో పర్సంటేజ్ ఇలా అని వాళ్ళు చెప్తే వాళ్ళు పెద్ద పేపరా సార్? ఏ వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? వాళ్ళని ఎందుకు చూపించలేదు? వాళ్ళని ఎందుకు భయపెట్టలేకపోయారు వాళ్ళని? మనిషి ఒక్కడే, కాకపోతే వ్యవస్థ వాళ్ళది ఏమైనా పెద్ద వచ్చేమో కానీ ధైర్యంలో వాళ్ళకి మించిన వాళ్ళు, గుర్తుంచుకోండి.
ఎన్నికలకు ముందు ఆ ఎమ్మెల్యేకు కనీసం కారు కూడా లేదు. ఎన్నికల అఫిడవిట్ లో తనకు ఆస్తులే లేవని చూపించారు. నిరుపేదనని సింపతి కొట్టేశారు. కూటమి తరఫున ఎమ్మెల్యేగా గెలుపొందారు. సీన్ కట్ చేస్తే ఐదు కోట్లు విలువ చేసే బంగ్లా, కార్లు, రాజభోగాలు. ఓ నియంతలా మారి ప్రజల రక్తం పీలుస్తున్నారు ఆ ఎమ్మెల్యే. అందిన కాడికి దండుకుంటున్నారు. ఎమ్మెల్యే సంపాదన చూసి కూటమి నేతలే ముక్కును వేలేసుకుంటున్నారు. ఇంతకీ ఆ ఎమ్మెల్యే ఎవరు అనేగా let's watch. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పోలవరం నియోజకవర్గం పేరు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. దానికి కారణం పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి నుంచి లక్కీగా టికెట్ కొట్టేసి గెలుపొందిన బాలరాజు దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలన్న సామెతను ఫాలో అవుతున్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన రోజు నుండే దోచుకో, దాచుకో, తినుకో అన్న విధంగా వ్యవహరిస్తున్నారు. అమాయకపు గిరిజనుల రక్తాన్ని పీలుస్తున్నారు. ఓవైపు ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మేము ఆదర్శ రాజకీయాలు చేస్తామంటూ ప్రగల్భాలు పలుకుతుంటే, ఈ ఎమ్మెల్యే మాత్రం ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అన్నట్లుగా దందా చేస్తున్నారు. పోలవరం నియోజకవర్గంలో గిరిజనుల భూములు, ఇసుక, మట్టి, మద్యం ఇలా కాదేది అవినీతికి అనర్హమన్న చందంగా చిర్రి బాలరాజు దోచేస్తున్నారు. అడిగిన వాటకు ఒప్పుకోకపోతే అక్రమ కేసులతో భయపెట్టి నియంత పాలనకు తెరలేపారు. ఎమ్మెల్యే కాకముందు ఆయనకు కనీసం కారు కూడా లేదు. కానీ ఇప్పుడు ఏకంగా నాలుగు కోట్లు పెట్టి భవంతిని నిర్మించారు. దాని
ఇదిగోండి ఆయన భవంతి, నాలుగు కోట్లు భవంతికే అయిందంట. ఇంకా ల్యాండ్, ఎదర పార్టీ ఆఫీసు
చూసి స్థానిక ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. ఇలాంటి వ్యక్తికి ఓట్లు వేసి గెలిపించుకుందామా అని చర్చించుకుంటున్నారు. చిర్రి బాలరాజు ఆగడాలు రోజు రోజుకు శృతి మించిపోతున్నాయని కూటమి నేతలే బహిరంగంగా చెబుతున్నారు. అయినా ఇప్పటి వరకు ఆయనపై జన
తీసుకోదు. ఎందుకనంటే ఏమో ఇక్కడ నుంచి పై వరకు కూడా వెళ్తున్నాయేమో మరి, అందుకనే తీసుకోవట్లేదేమో. మరి ఈ మీడియా మీద కేసు పెట్టారా? ఈ చదివిన ఆవిడ మీద కేసు పెట్టారా? ఏ ఎందుకని?
ఎమ్మెల్యేల ఆదాయం రోజుకి పది లక్షలు, అంటే సగటు కంటే పది లక్షల నుంచి పాతిక లక్షల దాకా. అచ్చంగా దేని మీద ఉంది? ఓన్లీ శాండ్ మీద. ప్రభుత్వం ఏమో ఇసుక ఉచితంగా తీసుకెళ్ళమని చెబుతుంది ప్రజల్ని. బట్ ఆ ఉచితంగా తీసుకెళ్ళడానికి టోల్ గేట్లు ఉంటాయి. ఆ టోల్ గేట్ల నిర్వహణ దగ్గర దగ్గర ఎనభై నుంచి వంద మంది ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరగణం చేస్తూ వస్తున్నారు. కొందరు పేద ఎమ్మెల్యేలు ఉంటారు బాబు, అంటే ఇసుక రీచులు తక్కువ ఉండి ఆ అవుట్పుట్ తక్కువ ఉన్నప్పుడు వాళ్ళ ఆదాయం కేవలం పది లక్షలే. వాళ్ళకి మాత్రం చాలా ఖర్చులు ఉంటాయి. పి గన్నవరం, కాకినాడ రూరల్, రంపచోడవరం, రాజోలు, కొత్తపేట, రామచంద్రాపురం, తాడేపల్లిగూడెం, నరసాపురం, ఉంగుటూరు, నిడదవోలు, పోలవరం, చింతలపూడి.
పోలవరం ఇక్కడ సార్ కూడా ఉంది, ఇది కూడా చెప్తాను, చెప్పాను కదా, చింతలపూడి గురించి కూడా చెప్తాను. అయితే ఇందులో ఈయన ఏం చెప్పాడు? ఏపీలో ఆ ఎమ్మెల్యేల ఆదాయం రోజుకి పది లక్షలు, ఇది నార్మల్ రీచ్లు ఉంటేనే. అదే కొంచెం ఎక్కువ రీచ్లు ఉన్నాయనుకో రోజుకి వచ్చి పాతిక లక్షలు అంట ఆయన ఆదాయం. ఆయన చెప్పింది ఏంటంటే ఎమ్మెల్యే గారి ఆదాయం పాతిక లక్షలు ఉంటుంది రీచ్లు ఎక్కువ ఉన్న దగ్గర. అంటే మనకి గోదావరి పక్కనే కాబట్టి అత్యధికంగా రీచ్లు ఉన్నది పోలవరంలోనే కాబట్టి ఆబ్వియస్లీ ఎమ్మెల్యే గారి ఆదాయం ఆయన ఏం చెప్తా ఉన్నారు, ఇరవై ఐదు లక్షలు అని చెప్తా ఉన్నారు రోజుకి. మరి ఆయన అరెస్ట్ చేశారా మీరు? Ninety nine T V news channel అయినా ఆయన చదువుతూ ఉన్నాడు, ఆయన మీద కేసు పెట్టారా? ఆయన అరెస్ట్ చేశారా? ఎవరు దొరుకుతారు మీకు అమాయకులు? ఎవరిని పెడతారు మీరు జైల్లో? ఇదే లిస్టు చంద్రబాబు నాయుడు గారు రెడీ చేసి మీ పేరు చెప్పారనంట. మరి అదే చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారా సార్ మీరు? మరి అదే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేపిస్తారా సార్ మీరు? చేయించగలరా సార్ మీరు? ఎవరు సార్ మీకు అమాయకులుగా దొరికేది? మేమా? పెట్టండి చూద్దాం. చెప్పాను కదా, మీ కేసులకి, మీరు పెట్టే కేసులకి కానీ, మీ మీరు బెదిరించే బెదిరింపులకు కానీ ఎట్టి పరిస్థితుల్లో పర్రకు కూడా కూడదని చెప్పేసి చెప్తా ఉన్నాను నేను. అయితే ఇక్కడ మీకు ఎగ్జాంపుల్గా మూడు వీడియోలు చూపించాను. మాకంటే చాలా దారుణంగా చెప్పారు మీ గురించి. మీరు మరీ శుభ్రంగా శవం మీద పేలాలు ఏరుకునేటోళ్ళని కూడా చెప్పారు.
దోచుకో దండుకో అని చెప్తా ఉన్నారు. రోజుకి ఇరవై ఐదు లక్షల ఇన్కమ్ అని చెప్తా ఉన్నారు, భూదందాలని చెప్తా ఉన్నారు. మరి వీటన్నిటినీ మీరు ఎలా జీర్ణించుకోగలిగారు సార్? మరి మీరు అవే జీర్ణించుకొని వీటిని ఎలా కక్కగలిగారు సార్ వీటిని అని అని అంటే ఇవి ఏ చిన్నవాళ్ళు చిన్న మీడియాలనా? ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి మీడియాలే మీ యొక్క నిజస్వరూపాన్ని అణు అణువుని దగ్గరుండి కూడా పరీక్షించి బయటకు పెట్టేయే మాలాంటి ఛానల్స్, నాలాంటి వాళ్ళు. ఏం కాదు, నేను చెప్తా ఉన్నాను కదా, ఏమీ కాదు. ఒకవేళ మీరు కేసు పెట్టుకున్నారే అనుకో, మహా అయితే పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు, సరే మహా అయితే నెల రోజులు. మరి ముప్పై ఒకటో రోజున బయటకు వస్తాను కదా, మరి బయటకు వచ్చిన దగ్గర కూడా నేను చేసే వాటికి, నేను మీరు చేసినన్నిటిని బయట పెట్టే వాటికి కూడా, వాటిని కూడా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉంటే మీరు ఇలాంటి బెదిరింపులు చేయండి. లేదంటారా ప్రజాసేవ మీద దృష్టి పెట్టండి, మా మీద కాదు. ఇంకోటి, రీసెంట్గా రైస్ సర్వే కూడా చెప్పింది, మీ పనితీరు బాగోలేదు, అవినీతి ఎమ్మెల్యేలో మొదటి లిస్టులో ఉన్నారని చెప్పేసి రైస్ సర్వే సంస్థ కూడా చెప్పింది. మరి ఆయన కూడా అరెస్ట్ చేయగలిగారా? లేదు. ఇలాంటి ఇలాంటి వాటిని దయచేసి కట్టి పెట్టుకొని మీరు ఒకసారి గ్రా ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. నాకు తెలిసైతే ఈ పాటికే పలానా మిథున్ చక్రవర్తి అనేటోడి గురించి మీరు పిన్ టు పిన్ ఎంక్వైరీ చేసుకునే ఉంటారని నేను అనుకుంటున్నాను. ఈ సచివాలయంలో మా ప్రమేయం ఏం లేవు, సచివాలయ ట్రాన్స్ఫర్స్లో మా ప్రమేయం లేదని చెప్తున్నారు కదా, మీ మీ ప్రమేయం లేకుండా మరి మీ అఫీషియల్ లెటర్ మీద మీరు సైన్ చేసి ఆ యొక్క డిపార్ట్మెంట్ హెడ్లో, ఆ యొక్క డిపార్ట్మెంట్ హెడ్ ఆఫీసులో ఎందుకని మీ పెట్టున్నారు? ఆ లిస్ట్లో ఉన్న ఆ లిస్ట్లో ఉన్న పేర్లు మాత్రమే ఎవరికైతే ఎమ్మెల్యే లిస్టులో పేరుందో వాళ్ళు మాత్రం నిశ్చింతంగా తడిగుడ్డేసుకుని ఇంటికి వెళ్ళిపోండి, మీ సీట్లు కన్ఫర్మ్ అయిపోయినాయి, మీరు కౌన్సిలింగ్ కూడా రావసరం లేదని చెప్పేసి అక్కడ ఉన్న హెడ్లో వాళ్ళని మైక్లో కూడా అనౌన్స్ చేసి వాళ్ళని ఎందుకు పంపించేశారు? అంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఎమ్మెల్యే లెటర్ ఇచ్చిన వాళ్ళ మీద ఈ యొక్క అధికారులు దృష్టి పెడతా ఉన్నారు. ఏం లావాదేవీలు జరగలేదంటారా? ఆ లావాదేవీల్లో ఈ యొక్క అధికారులు కూడా భాగం లేదని అంటారా? పని కట్టుకొని స్పెషల్గా మైక్లో అనౌన్స్ చేసి ఎమ్మెల్యే లెటర్ ఉన్న వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు అని అంత చెప్పే స్థాయికి అక్కడ అధికారులు చేస్తూ ఉన్నారని అంటే ఏ లెవెల్లో జరిగిందనేది ఒకసారి ఆలోచన చేయండి. ఇంత ట్రాన్స్ఫర్స్లో మీ యొక్క లెటర్ కొన్ని ఒకరికి ఇద్దరికి అంటే సహజం, లేకపోతే ఓ పది మందికి సహజం. ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి పర్సన్కి ప్రతి ప్లేస్కి మీ యొక్క పేరు వెళ్ళి అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నది అని అంటే ఇక్కడ చూడండి, అఫీషియల్గా మీ సైన్ పెట్టి అక్కడికి లెటర్ వెళ్ళింది. మీ నియోజకవర్గం నుంచి మీ మీ ఆఫీస్ నుంచి మీ నియోజకవర్గ మీ నియోజకవర్గం తరపున ప్రతి డిపార్ట్మెంట్ హెడ్ ఆఫీస్కి మీ లెటర్ ప్రతి పర్సన్ది ప్రతి సచివాలయానికి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? వాళ్ళు పర్టికులర్గా ఎమ్మెల్యే లిస్టులో ఉన్న వాళ్ళ పేర్లు ఇక్కడ ఎవరు కూడా ఉండవసరం లేదు, నిశ్చింతగా మొత్తం సర్దుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు, మీ ప్లేస్లు కన్ఫర్మ్ అయిపోయి కౌన్సిలింగ్ లేకుండానే అని చెప్పేసి ఎలా చెప్తా ఉన్నారు ఆ అధికారులు? ఇవన్నీ కూడా ఎవరికి తెలియనట్టు మీకు మీరు చేసుకోవచ్చు, కానీ మీ మీద కూడా ఒక డేగ కన్ను పనిచేస్తూ ఉంటుంది. ఆ డేగ కన్ను పేరే MC MEDIA. అతను పాదం మూర్తి నాయుడు ఎవరినో అరెస్ట్ చేశారు కదా, ఆ రోజు కొంచెం భయభ్రాంతులకు గురి చేద్దామని చెప్పేసి మన పేరు కూడా చెప్పడం జరిగింది.
లో జరుగుతున్న నిరసన కార్యక్రమం ఈ రోజున MC MEDIA మిథున చక్రవర్తి అనే వ్యక్తి కానీ.
ఏం చేశాడు మిథున్ చక్రవర్తి అనే వ్యక్తి? ఏం చేశాడు? ఏం చేశాడు? మీరు చేసినవన్నీ బయట పెట్టాడు అంతే కదా. మీ వ్యక్తిగతంగా, మీ ఫ్యామిలీ పరంగా, లేకపోతే ఏమన్నా అన్నాను నేను? ప్రజలకు మీరు ప్రజలకు మీరు హామీలు ఇచ్చి గెలిచారు, వాళ్ళ నుంచి మీరు రక్తం తాగుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటా? అది కూడా ప్రజలకు చూపించే పనితనమే నేను ఎంచుకున్న పని.
డిగ్రేడ్ చేయాలని చూస్తే మాత్రం మేము సహించేది లేదు. మేము తప్పకుండా ఈరోజు ఏదో సైలెంట్గా ఉంటున్నామని మీరు అనుకుంటున్నారు. దానికి తగ్గ సమయం వచ్చిన తర్వాత మేము తొక్కే తొక్కుడికి పాతాళానికి వెళ్ళటం మాత్రం ఇది వాస్తవం. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరైనా సరే మరొకసారి యూట్యూబ్ ఛానల్లో కానీ, లేకపోతే తప్పుడు ఎలాంటి రిజిస్ట్రేషన్ లేనటువంటి ఛానల్స్లో కానీ, లేకపోతే మీడియాలో ఎక్కడన్నా సోషల్ మీడియాలో కానీ ప్రచురిస్తే తప్పకుండా దానికి తగినటువంటి శిక్ష మాత్రం అనుభవించి తప్పదని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ.
ఇలాంటి చర్యలు ఎవరైనా పాల్పడితే గట్ల వాళ్ళకి వాళ్ళ వెన్నులో వణుకు పుట్టే విధంగా చేస్తారని చెప్తా ఉన్నారు. అయ్యా, మీకు మ్యాండేట్ ఇచ్చింది వెన్నులో వణుకు పుట్టించడానికి, మోకాలకి శస్త్రచికిత్స చేయించడానికి, నెరిసిన తలకు రంగులు వేయడానికి, ఇలాంటివి కాదండి మిమ్మల్ని ఎంచుకున్నది. మీరు నిజంగా తప్పు చేయకపోతే మీరు ఇలాంటి వాటి గురించి పట్టించుకోకండి. ప్రజలు మిమ్మల్ని నమ్ముతూనే ఉన్నారు కదా, మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోవచ్చు కదా. ఇలాంటి అరెస్టులు చేసి భయపెట్టాలని చూస్తూ ఉన్నారా? ఏమవుతుంది? ఇలాంటి చేయొద్దు అనే కన్నా మీరే మంచి మార్గంలో ప్రజలకు సేవ చేయొచ్చు కదా అని నేను చెప్తా ఉన్నాను. త్వరలో బుద్ధి చెప్పే కంటే మీరు తొందరగా మీ అంతటికి మీరు మారి ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఇప్పుడు కూడా చూపించాను నేను నేను చూపించిన వాటిలో ఏది కూడా ఇప్పటికీ కూడా అబద్ధం కాదు, వాటికి కట్టుబడే ఉన్నాను నేను. రెండు వందల శాతం వందకి రెండు వందల శాతం కూడా నేను వాటికి కట్టుబడే ఉన్నాను నేను. లేదు ఇంకా ముందుకు వెళ్దామంటారా? రెడీ. ఎక్కడా కూడా అన్యాయం జరగలేదంటారా? చూపిస్తాను నేను, చూపించాను. మరి ఇంకేం కావాలి మీకు? నేను ఫస్ట్ అండ్ లాస్ట్ చెప్పేది ఏంటనంటే, మీ పని మీరు చేయండి, ప్రజలు మెప్పు పొందండి. మళ్ళీసారి మీకు టికెట్ వస్తే గెలిచే విధంగా, మీరు అడగకుండా ప్రజలు మీకు ఓటు వేసే విధంగా సేవ చేయండి. అంతే తప్ప మీరు చేసిన వాటిని ప్రజలకు చూపిస్తున్నానని చెప్పేసి వాళ్ళ మీద కేసులు పెట్టి, వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళని భయపెట్టాలని చూస్తుంటే అది మీ అమాయకత్వం అని చెప్పేసి నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి వాటికి మిథున్ చక్రవర్తి అనేటోడు భయపడడు అని చెప్పేసి మరోసారి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎవరో ఫస్ట్ది సూపర్ బ్రో, సూపర్, చాలా బాగా చెప్పారు, హండ్రెడ్ పర్సెంటేజ్ నిజం, అన్ని కబ్జాలే. పవన్ కళ్యాణ్ గారి పరువు తీసే ఎమ్మెల్యేలో ఈ ఎమ్మెల్యే ఒకరు. పోలవరం మండలంలో ఒక్క శాండ్ ర్యాంప్ కూడా ఓపెన్ అవ్వలేదు. పోలవరం ప్రాజెక్ట్ ఆయనకు ఏటీఎంగా మారింది.
ఎక్సలెంట్. ఏంటన్నా నీ గుండె ధైర్యం, నువ్వే స్వయంగా ఆఫీస్కి వెళ్ళి ఎంక్వైరీ చేసి బయట ప్రజల్ని అడిగి ఆధారాలతో ఎమ్మెల్యే మీద వీడియో చేయడం అంటే మామూలు విషయం కాదు. మీలాంటి వారిని అణిచివేయాలని లేనిపోని నిందలు వేస్తూ ఉంటారు. అవన్నీ పట్టించుకోకుండా మీరు ముందుకు వెళుతున్న తీరు అద్భుతం అన్న. ఖచ్చితంగా మీలాంటి వారి కోసం మా లాంటి యువకులు గట్టిగా నిలబడాలి. నెక్స్ట్ మీ వీడియో కోసం ఎదురు చూస్తూ మిమ్మల్ని అమితంగా అభిమానించే మీ తమ్ముడు. Thank you తమ్ముడు. ఖచ్చితంగా ఇదే గుండె ధైర్యంతో ఇదే నిజాయితీతో పనిచేస్తుంది MC MEDIA. నీ గుండె ధైర్యానికి హ్యాట్సప్ మిదిన్, ఇరగదీశావు. నీ గట్స్కి సెల్యూట్ అని, సూపర్ అని, సూపర్ బ్రో అని. ఇంకొకళ్ళు, బ్రదర్ నేను కూడా వర్క్ చేశా, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. నువ్వు చెప్తుంది అంతా ఊహించుకొని చెప్తున్నావు, దేనికి ప్రూఫ్స్ లేకుండా మాట్లాడుతున్నావు. మీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే చూపించండి. ఏమీ లేదంటున్నారు కదా, మీరు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని మీరు పని చేయడం ఏంటి? మీరు ఏం పని చేశారు అక్కడ? మీరు ఎమ్మెల్యేనా, లేకపోతే పిఎస్నా, లేకపోతే పర్సనల్ సెక్రటరీనా మీరు, లేకపోతే పిఏనా? ఏంటి అక్కడ మీరు దేనికి పని చేశారు? గుమస్తాకు పనిచేశారా? ఎలా చెప్తారు మీరు? నాన్ ట్రైబ్ కూడా కొమ్ము కాసే ఎమ్మెల్యే. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి మనం. రిజర్వేషన్ అనేది ఎస్టీ రిజర్వేషన్ అయితే ఆ యొక్క జాతిని కాపాడుకోవడానికి, ఆ యొక్క జాతి ఉనికిని పెంచుకోవడానికి, ఆ యొక్క జాతి ఆ యొక్క జాతిని అభివృద్ధి చేయడానికి ఆ యొక్క రిజర్వేషన్లో కేటాయింపబడతాయి, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ. మరి ఇక్కడ ఏ రిజర్వేషన్ అయితే కేటాయిస్తూ ఉన్నారో ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మరి ఈ మూడిట్లో కూడా నియోజకవర్గంలో కేటాయించిన రిజర్వేషన్కి భిన్నంగా అదర్ క్యాస్ట్ వాళ్ళని వాడని లేపడం జరుగుతుంది ఈ యొక్క రిజర్వేషన్ ఈ యొక్క రిజర్వేషన్ నియోజకవర్గాల్లో. వాళ్ళు ఆయన చెప్తున్నది అదే. ఏం చెప్తా ఉన్నారు? నాన్ ట్రైబ్కి కొమ్ము కాసే ఎమ్మెల్యే అని చెప్తా ఉన్నారు. ఇక్కడ ట్రైబ్స్కి ట్రైబ్స్ని అభివృద్ధి చేయమని చెప్పేసి ఈ నియోజకవర్గాన్ని ఎస్టీ రిజర్వ్గా, ఎస్టీ ఎమ్మెల్యేగా నియమించబడితే మరి ఆయన ట్రైబ్స్ వదిలేసి రిమైనింగ్ వాళ్ళని పెంచి పోషించుకుంటా నడిపిస్తున్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ మధ్యకాలంలోనే ట్రూ పాయింట్ అనే ఇంగ్లీష్ పేపర్ జర్నలిస్ట్ని ఆధారాలు లేకుండా తప్పుడు కథనాలు ప్రచురించారని ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి కోర్టుకు పంపించడం జరిగింది. మీరు చెప్పినదంతా పక్కా ఎవిడెన్స్ ఉంటే ఓకే, లేకపోతే ఇబ్బందులు తప్పవు. నేను అదే చెప్తా ఉన్నాను, ఎవరి దగ్గర కూడా ఎవిడెన్స్ లేకుండా చేయరు. ఎవిడెన్స్లు ఎక్కడ చూపించుకుంటారో తెలుసా? కేసులు పెట్టినంతలోకే పోలీస్ స్టేషన్లో చూపించాలని రూల్ లేదు. వీటన్నిటినీ కూడా కోర్టు అనే ఆయుధం ఉంది. ఒక్కసారి ఆ కోర్టులో వేస్తే పరిస్థితి ఏంటనేది గుర్తుంచుకోండి. ఎఫ్ఐఆర్ వేస్తే ఇబ్బందులు ఏమవుతుంది? ఎఫ్ఐఆర్ వేసుకుంటారు, అరెస్ట్ అవుతుంది, బయటకు వస్తారు. కానీ అల్టిమేట్గా కోర్టు అనేది ఒకటి ఉంటుంది, దాన్ని ఆశ్రయించారనుకో ఎలాంటి వాళ్ళకైనా సరే బొమ్మ తిరగాడుతుందని చెప్పేసి ఈ మెసేజ్ పెట్టిన అన్నకి తెలియజేస్తా ఉన్నా. చిర్రి బాలరాజు గారు చేసే మంచిని చూడలేని మీలాంటి పేటీఎం ఛానల్స్ ఆయనపై విషం చిమ్ముతుంది. గతంలో ఎప్పుడూ లేనట్టు పోలవరం చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. తప్పుడు ప్రచారం మీరు ఎన్ని చేసినా మేము పట్టించుకోం. జై జనసేన, జై చిర్రి బాలరాజు. ఓకే బ్రదర్, మీరు అభివృద్ధి చేశారంటున్నారు, నేను కూడా చెప్తా ఉన్నాను.
నేను కూడా చెప్తా ఉన్నాను, అతి త్వరలో చింతలపూడి, పోలవరం నియోజకవర్గాల్లో ప్రతి ఊర్లో కూడా MC MEDIA పర్యటిస్తుంది. ఇక మీదట కొన్ని రోజుల తర్వాత ప్రతి ఊళ్ళో కూడా MC MEDIA పర్యటిస్తుంది. మీరు చేసిన అభివృద్ధి ఏంటో, మీరు చేసిన పనితనం ఏంటో డైరెక్ట్గా మీడియాలోనే చూపించే ప్రయత్నం చేస్తుంది. మీ అభివృద్ధి ఏంటో, మీరు చేసిన పనితనం ఏంటో నియోజకవర్గంలో ప్రతి చోట కూడా తిరిగి చూపించే ప్రయత్నం ఇక మీదట MC MEDIA చేస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. గొంతు చించుకుని అరుస్తున్నావు కదా, ఆశా వర్కర్ అని రాళ్ళు కొట్టి సంపాదించారని సిగ్గుండాలి బ్రదర్. లోన్ తీసుకుని ఉండొచ్చుగా. ఎంత ఇచ్చారండి మీకు? ఎంత ఇస్తారు లోన్ మీకు? మీకు వచ్చే పదివేల జీతానికి పది కోట్లు లోన్ ఇస్తారా? చూపించండి ఒకసారి. ఎవరైతే రాసింది పనికి మాలినదవా? కామెంట్ రాసినప్పుడు కూడా లోన్ ఎంత ఇస్తారు నీకు? పది కోట్లు లోన్ ఇచ్చి లోన్ చూపించిన పోనీ ఆ ఇంటి మీద లోన్ ఉన్నట్టు దాన్ని బయట పెట్టుకోవచ్చు కదా. మాది లోను, మేము లోన్ తీసుకొని కట్టాం మేమని చెప్పేసి చూపించండి చూద్దాం. ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? చిర్రి బాలరాజు గారితో నేను చాలా సన్నిహితంగా ఉంటాను. ఆయన నిరంతరం ప్రజలకు మంచి చేయాలని చూసే వ్యక్తి. గెలిచిన తర్వాత ఆయన కాన్స్టిట్యూషన్స్లో చాలా అభివృద్ధి చేశారు. మీరు చెప్తుంది అంత ఫేక్ కావాలని ఆయన బ్యాడ్ చేస్తున్నారు. ఒరేయ్, నీకు ఇదే పనిలా ఉంది, మొత్తం నువ్వే పెట్టినట్టున్నావు కదా. బాలరాజు గారి గురించి తప్పుడు ప్రచారం చేయడానికి నువ్వు ఎంత తీసుకున్నావు పేటీఎం అని రాశాడు. నువ్వు నువ్వు ఎంత తీసుకున్నావు కామెంట్ పెట్టడానికని ఒక రోడ్డు పెట్టాడు. మళ్ళీ సాయంత్రం ఆయన కొంపలో చూడు పేటీఎంలో ఎంత లాగుతున్నాడు. పోరా YCP Paytm, Paytm car duplex villa అంటున్నావు కదా, నువ్వు వచ్చి చూడు లోపల ఫర్నిచర్ కూడా లేదు. అయ్యో పాపం, ఫర్నిచర్ లేదని ఈయన చాలా బాధపడుతున్నాడు అండి. ఎవరు మరి ఈయన పేరేంటి? సాయి కృష్ణ మూర్తి అంట, వన్ నైన్ సిక్స్ ఫోర్. చాలా బాధపడుతున్నాడు అండి, ఫర్నిచర్ లేదంట, ఇంపోర్టెడ్ కావాలంట ఆయనకి. మరి అక్కడ ఫర్నిచర్ సరిపోలేదేమో మేబీ. ఈ అన్న చాలా బాధపడుతున్నాడు అండి. మీరు ఒకసారి చూసి ఇంకేమన్నా ఉంటే ఇలాంటివి చేసి కొంచెం ఆ ఇంపోర్టెడ్ ఫర్నిచర్ కూడా ఇంట్లో పెట్టించండి అన్న హ్యాపీ కోసం. కేవలం అన్న హ్యాపీ కోసం ఫర్నిచర్ పెట్టించండి. ఓసీ ఎమ్మెల్యే గురించి మాట్లాడు. ఈ అన్న ఇతనికి చెప్పాలి నేను, ఓసీయా, ఎస్టీయా, బీసీయా, ఎస్సీ అనేది కాదు. ఇదే ఓసీ ఎమ్మెల్యే ఏదైనా చేసునుంటే నువ్వు నిజంగా నా దృష్టికి తీసుకురాగలిగితే, నేను వెయ్యకపోతే అప్పుడు నన్ను అడుగు. గతంలో నేను ఎలాంటి వాళ్ళ మీద పోరాడానో, ఎంత రాజకీయ పెద్దల మీద పోరాడానో ఒక్కసారి గతం తెలుసుకో. అంతే తప్ప నేను పోరాడేది కూడా ఎవరి మీద అనేది కూడా తెలుసుకో ఒకసారి. ఎక్కువగా నేను ఎవరి కోసం ఎక్కువగా పోరాడుతుంటాననేది కూడా తెలుసుకో నువ్వు. అంతే తప్ప ఓసీ ఎమ్మెల్యే గురించి ఏంటంటే ఏం చేస్తాడు ఓసీ ఎమ్మెల్యే గురించి అయితే ఏం తెలుసుకో ఒకసారి నా గురించి కూడా. నేను చెప్పాను కదా, ఇంతకంటే చాలా క్లియర్గా ఇంకెవరు చెప్పరేమో, ఒకవేళ ముఖాముఖిగా మాట్లాడుకున్నా సరే ఈ పరిస్థితి రాదేమో. మీకు ఫైనల్గా ఇంకోటి కూడా చెప్తాను ఏంటంటే, నేను ఈ వీడియో చేసిన తర్వాత అత్యధికంగా నాకు కాల్ చేసి నాకు అభినందన చెప్పింది ఎవరో తెలుసా? మీ కూటమి ప్రభుత్వంలో భాగమైన టీడీపీ నాయకులే.
మీరు అది గుర్తుంచుకోండి. మిమ్మల్ని గెలిపించినా మీ గెలుపులో తొంభై శాతం తొంభై శాతం మీ గెలుపు కారకులైన టీడీపీ నేతలే నాకు ఫోన్ చేసి అభినందనలు తెలియజేసే పరిస్థితిలో ఉన్నారు అని అంటే మీరు ఏ పరిస్థితిలో ఉన్నదనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. మొన్నటి రోజున అరెస్ట్ చేశానని చెప్పేసి మీరు రోడ్డు మీద నడిచెళ్ళారు. మీ వెనకున్న ఒకవేళ ఉంటే పోనీ ఐదు వందల మంది ఉన్నారా, ఆ ఐదు వందల మందిలో ఒక్క టీడీపీ కార్యకర్త లేరు. మీరు నిజంగా మీరు చేసిన దానికి నియోజకవర్గం మొత్తం హర్షించుంటే నియోజకవర్గంలో ఉన్న టీడీపీ కూటమి నేతలు మొత్తం కూడా మీ వెంట నడవాలి. మరి ఎవరు వచ్చారు మీ వెనక? స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని యుద్ధాన్ని గెలిచినట్టు మీరు చేసిన దాన్ని బయటకు చూపించినందుకు అరెస్ట్ చేసి మీరు ఈ విధంగా డప్పు కొట్టుకోవడం అనేది ప్రజలు హర్షించడం లేదు. చెప్పాను కదా, మీ కూటమి నాయకులే మీ వెంట లేరు. ఇవన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలకు సేవ చేసే విధంగా మీ పరిపాలన సాగించండి అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.